అది బతికింది, అది బతికింది. సరే, తల్లి దగ్గరికి తీసుకెళ్ళి దీన్ని వదిలేద్దామని అడిగి పోతే తల్లి చచ్చిపోయింది. ఎప్పుడైతే హరిణి చచ్చిపోయిందో, హరిణి శాపకం ఇక్కడుందో, ఈ మృగ శాపకాన్ని చూచాడు గనక ఈ బిడ్డని, తల్లి చచ్చిపోయింది గనక ఒక్కసారి హృదయం కదిలిపోయింది. అట్లా ఈ బిడ్డని ఇంకెవరు చూస్తారు? ఈ బిడ్డని పోషించేవాళ్ళు ఎవరు? తల్లి కూడా చచ్చిపోయింది కదా, ఇంత భయంకరమైనటువంటి మృత్యు వచ్చింది పాపం, పుట్టుకతోనే జీవితం ఈ విధంగా అయిపోయింది. మరి ఎవరూ లేరు ఇక్కడ, నేను చూడకపోతే ఎవరు చూస్తారు? చూచారా? నేను చూడకపోతే ఎవరు చూస్తారు? నిజమా ఇది? ఈ ప్రపంచాన్నంతా పోషించేది మనమా? చెప్పండి. రాతిలో ఉండే కప్పకు అన్నం పెట్టేవాడు దాన్ని పోషించడా? అసలు మనం ఎవరి మీద ఆధారపడి బ్రతుకుతున్నాం? మననే చూచాం కదా. ఎవరి అనుగ్రహంతో మనం జీవిస్తున్నాం ఈ ప్రపంచంలో? ఎవరి దయవల్ల మనం బ్రతుకుతూ ఉన్నాం? కాబట్టి కేవలం అందరికీ భగవంతుడే ఆధారమై ఉండగా ఇంత మహాభక్తులైనటువంటి భరతుడు ఆ సమయంలో జరిగినటువంటి ఒక్క సన్నివేశాన్ని కదిలిపోయి దీనిని నేను పోషించకపోతే ఇంకెవరు పోషిస్తారంటే నువ్వేనా పోషించేది? అంతే, ఒకటే ఒక ఆలోచన అటు తిరిగింది. పూర్వచిత్తి ఎంటర్ అయింది మనసులో. కాబట్టి ఈ బిడ్డని నేను పోషించాలి, తల్లి చచ్చిపోయింది కనుక తీసుకొని వచ్చాడు, నేను తప్ప ఎవరు పోషిస్తారు దీన్ని? ఈ మృగశాపకాన్ని, ఈ హరిణ పోతాన్ని నేనే పోషించాలి, ఇంకోరు పోషించేటువంటి అవకాశం లేదు. ఇక్కడ తమాష ఏంటంటే దాన్ని రక్షించడం మంచిదే, ఎందుకంటే పాపం దిక్కు లేకుండా అయిపోయింది కనుక, తల్లి లేకుండా పోయింది, దాన్ని తీసుకొని వచ్చి రక్షించడం తప్పులేదు. కానీ నేను తప్ప మరొకటి రక్షించడం లేదు అనుకున్నాడు చూచారా, అక్కడ జరిగిపోయింది. ఈ సృష్టికి నియంత ఉండాడు సార్. ఈ ప్రపంచాన్ని సృష్టించినోడు, ఈ విశ్వాన్ని సృష్టించిన పరమేశ్వరుడు విశ్రమించలేదు, నిద్రపోలేదు, గుర్తుపెట్టుకో. కనుక ఎవరికి ఏమివ్వాలో ఆయనకి తెలుసు. విశ్వస్యకర్త విశ్వజ్ఞ, విశ్వానికి సంబంధించిన జ్ఞానమంతా కూడాను విశ్వేశ్వరుడికి ఉంది. సర్వస్యకర్త సర్వజ్ఞ, ఈ సమస్తాన్ని సృష్టించిన పరమేశ్వరుడికి ఈ సమస్తానికి సంబంధించిన జ్ఞానం ఉంది. ఎవరికి ఏది ఇవ్వాలో తెలుసు, ఎప్పుడు ఇవ్వాలో తెలుసు, ఎలా ఇవ్వాలో తెలుసు. దానికి మృత్యువు కూడాను ఈ సమయంలో ఇవ్వాల్సి ఉన్నది, దీని జననం ఎట్లా జరగాల్సి ఉన్నది, దీని వెనక కారణాలున్నాయి. ఊరికే కార్యం జరగలేదు. పుట్టగానే తల్లిని పోగొట్టుకున్నది అని అంటే చిన్న విషయం కాదు అది. దాని వెనక కూడా కారణం ఉంది. మరి దాని జీవితాన్ని ఎట్లా భగవంతుడు తిప్పుతాడో, దానికి ఏది అందాలని అదే అందుతుంది. ఎందుకని? దాని ప్రారంధం కూడా దానికి ఉంది. ఇవన్నీ తెలిసినటువంటి వాడివి నేను తప్ప ఎవరు పోషిస్తారని చెప్పి అనుకోవడం, పోషించడం తప్పు లేదు, కానీ నేను తప్ప ఎవరు పోషించారు అనుకోవడంలోనే జీవితం మరొక వైపు తిరిగింది. అందరూ అనేది అదే. ఇదే భరతుల్లో గతంలో బిడ్డలను పోషించాడు కదా, అదే పూర్వచిత్తి. ఇది విషయం. గతంలో బిడ్డలను పోషించున్నాడు గనక నా బిడ్డల్ని నేను పోషించకపోతే ఎట్టని పోషించాడు, నా ప్రజల్ని నేను పోషించకపోతే ఎట్టని పోషించాడు. ఇలా పోషించడం అనే ధర్మము ఉంది, ఆ ధర్మం వెనక అవగాహనే ఉంది. ఇది లోపల చిత్తంలో పూర్వ వాసనలు ఇవి, అదే పూర్వచిత్తి. ఇప్పుడు దీన్ని నేను పోషించకపోతే ఎట్లా? గతంలో ఉన్న అనుభవాలను ఆధారం చేసుకుని ఈ నిర్ణయానికి వచ్చాడు, అంతకన్నా ఇంకేం లేదు. అంటుంది కొంతమంది, నాకు కూడా స్వామీజీ చెప్పు చెప్పవా, వినేవాడిని ఉన్నాను కదా చెప్పు, నాకు సన్యాసం తీసుకొని ఎంతో చేయాలని ఉంది. వద్దులే నాయన, చేసిన వాళ్ళు చాలే. లేదు స్వామి ఎంతో చేయాలనుంది, కాకపోతే సంసారం అంటే సంసారమైన భుజాల మీద ఉందట. నిజమా? నిజమండి? ఏమో, I don't thinks. ఎవరి భుజాల మీద ఏమీ లేదు, ఎవరి భుజాల మీద ఏమీ లేదు. స్పాండిలైటిస్ వస్తే ఏమన్నా ఉంటుంది, స్పాండిలైటిస్ వస్తే ఏమన్నా ఉంటుందేమో కానీ భుజాల మీద ఏమీ లేవు, భుజాలే ఉండేది. పెట్టుకుంటే ఎంతైనా ఉంటుంది, భుజాల మీద ఉందనుకుంటే ఉంటుంది. ఈ సంసారం అంతా నా భుజాల మీద ఉంది. ఎంతకాలంగా అయ్యా? తమరి ఏజ్ ఎంత? 44 స్వామి. ఎంతకాలంగా ఉన్నది అంటే 7 ఇయర్స్గా ఉంది. అంతకుముందు మా నాన్న ఉన్నాడు స్వామి, ఆయన చనిపోయిన తర్వాత నా భుజాల మీదకి వచ్చింది. ఆయన చనిపోయి ఎంతకాలం అయింది? 7 సంవత్సరాలు అయింది స్వామి. అయితే ఇది తమ భుజం ఎక్కి ఎంతకాలం అయింది? 7 ఇయర్స్ స్వామి. 7 ఏళ్ల శని నేను అనడం లేదు, కానీ 7 ఏళ్లుగా ఉంది భుజం మీద. ఓకే, అంతకుముందు ఎవరి భుజం మీద ఉండింది మీ సంసారం? మా తండ్రి భుజాల మీద ఉన్నది స్వామీజీ. ఆయన ఎంతకాలంగా ఉంది? ఆయన 20 సంవత్సరాలుగా ఉంది. అంతకుముందు ఎవరు? వాళ్ళ నాన్న ఉన్నాడు స్వామీజీ. అర్థమవుతుంది ఇప్పుడు నీకు? అర్థమవుతుందా సార్? అంతకుముందు వాళ్ళ నాన్న మీద భుజాల మీద ఉన్నది మీ తాత భుజాల మీద, మీ తాత భుజాల మీద నుంచి మీ నాన్న భుజాల మీదకి వచ్చింది. ఎందుకని? మీ తాత పోగానే మీ నాన్న ఉన్నాడు, ఆయన భుజాల మీదకి వచ్చింది. ఆయన మోసాడు కొంతకాలం. ఆయన పోయిన తర్వాత సంసారం ఆడికి పోలేదు, నీ భుజం ఎక్కింది. నువ్వున్నంత వరకు నీ భుజం మీద ఉంటుంది, నువ్వు పోతే నీ కుమారుడు భుజాన్ని ఎక్కుతుంది. ఒక ఆఫీసులో ఒక ఆఫీసర్ పనిచేస్తున్నాడంటే ఆయన ట్రాన్స్ఫర్ అవుతానే ఆఫీసు పోద్దే, ఆయన పోతాడు, ఆయన కూడా ఆయన ఎల్పిసి పోతుంది.
అంతేనా? లాస్ట్ పే సర్టిఫికేట్ పోతుందేమో, అంతేగాని ఇంకొకరు పోదు. ఈయన వెళ్ళాడు, ఇంకొక ఆయన జాయిన్ అయిపోతాడు, అంతే, ఇంకొక ఆయన జాయిన్ అయిపోతాడు. కాబట్టి ఎవరి భుజాల మీద ఏమీ లేదు. అర్థం చేసుకుంటే మొయ్యదలుచుకుంటే మొయ్యొచ్చు, లేకపోతే లేదు. కానీ ఇక్కడ కూడాను అంతా నా మీదనే ఉంది, నేనే పోషించాలి దీన్ని. చూడండి తమాషా చూడండి, నేనే పోషించాలి. ఎప్పుడైతే ఈ బాధ ఇది వచ్చిందో ఆలోచన, మొట్టమొదట ఇది అలలాగా కదులుతుంది, ఆ తర్వాత అబ్ధి అవుతుంది. మొదట కెరటంలాగా లేస్తుంది, ఆ తర్వాత కడలుగా మారుతుంది. మొదట ఒక చిన్న తరంగం అట్లా అట్లా అంటది, అంతే, అట్లా కదులుతుంది. ఆ తర్వాత అది సముద్రం అయిపోద్ది. తరంగాయిత అపిమే సంగాత్ సముద్రాయంతి. మొదట ఒక చిన్న తరంగం లాగా లేస్తుంది. ఈ బిడ్డను నేను చూసుకోకపోతే ఎవరు, చూడండి చిన్నది తరంగాయిత అపిమే, ఒక చలనం, తర్వాత సముద్రం అయిపోద్ది. ఇది ఈ ఆలోచన కదిలింది కదా, ఇక అక్కడి నుంచి చూడండి ధ్యానం తగ్గిపోయింది, జపం తగ్గిపోయింది, సంకీర్తన తగ్గిపోయింది. ఎప్పుడు దాన్ని దగ్గర పెట్టుకోవడం, దాన్ని స్నానం చేయించడం, సరేనా, దానికి తీసుకొచ్చి మంచి గడ్డి పెట్టడం, పచ్చి గడ్డి తీసుకొచ్చి దానికి పెట్టడం, దాన్నంతా గడ్డిని మళ్ళీ కడగడం, దాంట్లో ఏమన్నా పురుగులు ఉంటాయేమో అవన్నీ కడగడం, తీసుకొచ్చి పెట్టడం. తిన్నాయనా తిను బుజ్జి, ఇది బుజ్జే పూర్వచిత్తి, అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి భరతుడి విషయం తరిస్తాడా మహానుభావుడు, అది వేరే విషయం. కానీ వినండి ఇప్పుడు జాగ్రత్తగా వినండి ఇక్కడ ఒక 2 minutes please. దాన్ని అంత బాగా చూసుకుంటున్నాడు, అది ఎగురుతుంది కదా, అది హరిణపోతాం కదా చిన్నది పాపం మృగశాపకం, అది అట్లా ఎగిరితే దాంతో పాటుగా భరతుడు ఎగురుతాడు. అది దుమికితే తాను దుముకుతాడు, అది పరిగెత్తితే దాన్ని కూడా పరిగెత్తుతాడు. చూడండి ఎక్కడికి వెళ్ళిపోయిందో. ఎందుకో తెలుసా? గతంలో పిల్లల్ని పెంచుండాడు గనక. అది పాయింట్. ఆ పూర్వచిత్తి ఉంది, ఆ పూర్వవాసనలు ఉన్నాయి. ఇప్పుడు హరిణ శాపకాన్ని పెంచడం దోషం కాదు. ఇప్పుడు చాలామంది చూడండి కుక్కను పెంచు, మంచిదే కుక్కని పెంచడం తప్పనడం లేదు, అదేదో కొద్దిగా ఉపయోగపడుతుంది కూడా. పిల్లి అయితే డేంజర్, కానీ కుక్క పర్వాలేదు, ఏదో మొరగుతూ ఉంటుంది కదా. డే టైం ఈయన మరుగుతాడు, నైట్ టైం అది మరుగుద్ది, బాగానే ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే కుక్కని పెంచేవాళ్ళని మీరు చూడండి ఎక్కడైనా, దానికి పేర్లు, దాని పేర్లు శశి, అది శశ. చంద్రుడు ఏమనుకోవాలా, నా పేరు తీసుకెళ్ళి కుక్కకు పెడతాడా? మసి అని పెట్టుకో బాగుంటుంది. శశి ఏంది? శశి. మళ్ళీ దానికి ఒక మోడలేషన్, శశి అని. మళ్ళీ మనతో చెప్తాడు, నేను అట్లా పిలుస్తానే చూస్తా చూసారా అని. సౌండ్ చేస్తే చూడదా కుక్క? నువ్వు శశి అని అవసరం లే, కసి అను చూస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు చూడకుండా ఎట్లుంటుంది? తర్వాత అదేంటి, రోజు చూస్తుంది కనుక యజమాని భౌ భౌ అంటది. అది భౌ భౌ అంటుంటే ఇతను దానికి కూడా కుక్క పిల్ల కూడా భౌ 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 భౌ, అది భౌ భౌ, ఈయన భౌ భౌ. ఈయన చూసి వాళ్ళిద్దరిని, దాంతో ప్రాబ్లం లేదు కానీ కుక్కతో ప్రాబ్లం లేదు. ఈయన ఏంటిరా నా సృష్టిలో నేనేమైనా పొరపాటు చేశానా? మాట్లాడే నోరిస్తే దాని దగ్గర కూర్చొని భౌ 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 అంటున్నాడు. బహుశా అది అభిలషిస్తూ ఉండాడా?